పరామర్శలు చేస్తే తప్పేంటి? తమ పార్టీ నాయకులకి, తమ పార్టీ కార్యకర్తలకి తాను అండగా ఉంటే తప్పేంటి అనేది వైఎస్ Jagan రేజ్ చేసిన పాయింట్. అంటే ఇది ప్రజాస్వామ్యమేనా? లా అండ్ ఆర్డర్ సమస్యలు ఎవరు క్రియేట్ చేస్తున్నారు? నేను ప్రజల వద్దకు పోతాను, కలుస్తాను, వస్తాను, వీళ్ళకేంటి సంబంధం? రైతుల దగ్గరికి వెళ్ళాను, కలిశాను, రైతు సమస్యలు లేవనెత్తాను, ప్రెస్లో అడ్రస్ చేశాను, ఏం తప్పు జరిగింది? ప్రతిపక్షంలో ఉన్న నాయకుడిగా నా ధర్మం నేను చేశాను, నా కార్యక్రమం అడ్డుకుంది మీరు, ఎందుకు అడ్డుకున్నారు? నా ప్రోగ్రాంకి ఎంతమంది వస్తే మీకేం బాధ? మీ ప్రోగ్రాంకి రాలేదని మీకెందుకు అంత బాధ? నీ ముఖం చూడడానికి ఎవరు రావడం లేదంటే నువ్వు చేసిన పనులు అట్లా ఉన్నాయి. నువ్వు అబద్ధాలు చెప్పి అందరినీ మోసం చేసి అందరూ ఉసురు పోసుకుంటున్నాం. మేము మా ప్రభుత్వంలో చెప్పిన మాట మేము నిలబెట్టుకున్నాం, అందరికీ మంచి చేసాం, అందుకే అందరికీ మా పార్టీ మీద ప్రేమ ఎక్కువే వస్తున్నారు అనేది ఇలా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు Chandrababu నాయుడు గారిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఆయన ముఖం నచ్చి రాలేదు, ఈయన ముఖం నుంచి వచ్చారంటే ఆయన ముఖం నచ్చే కదా మనం ఓట్లేశారు, ఈయన ముఖం నచ్చక మరి 11 స్థానాల్లో కూర్చోబెట్టారు. ఈ పాయింట్ ఇప్పుడు అధికార పక్షం రేజ్ చేస్తుంది. కాకపోతే ఇప్పుడు ఓకే, ప్రజాస్వామ్యమా ఇది కాదా, ప్రజాస్వామ్య విలువలను కాపాడేలాగా ఎవరు రాజకీయం చేస్తున్నారంటే ఇద్దరిని ప్రశ్నించాల్సిన పరిస్థితి ప్రజల ముందు ఉంటుంది. ఇద్దరు కరెక్టా అంటే ఇద్దరిని, కాకపోతే ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి వైసీపీని ఎవరు ప్రశ్నించరు, ఖచ్చితంగా అధికార పక్షంలో ఉన్న వాళ్ళనే ప్రశ్నిస్తారు. కాకపోతే ఇక్కడ సంక్షేమం విషయంలో, హామీల విషయంలో ఏడాదిలో ఏం చేశారు, ఏం చేయలేదు అనేది ఖచ్చితంగా ప్రశ్నించాలి. అదే నేపథ్యంలో ప్రతిపక్షాన్ని అడ్డుకోవడం, ప్రతిపక్షం గొంతు నొక్కేయాలనుకోవడం, ప్రతిపక్ష నాయకుడు చేస్తున్న పర్యటనల్ని అడ్డుకోవాలనుకోవడం, ఇది ప్రజాస్వామ్యమా అనేది మాత్రం ఖచ్చితంగా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు.